పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసి దాదాపు రెండు వారాల పాటు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు పోలీసులు ఆయన తిప్పుతూనే ఉన్నారు. దాదాపు ముప్పై ఫిర్యాదులు వచ్చాయి ఆయన మీద, పదహారు కేసులు పెట్టారు. అందుట్లో నాలుగు చోట్ల పోలీసులు పీటీ వారెంట్లు తీసుకున్నారు. ఫస్ట్ బోబ్లా వారిపల్లె పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్లి అక్కడ రిమాండ్ ఇచ్చారు. అక్కడ ఆయన మళ్ళీ పోలీసులు కస్టడీ కోరుతూ పిటిషన్ వేశారు, ఆయన బెయిల్ పిటిషన్ వేశాడు. నర్సాపేట తీసుకొచ్చారు, విజయవాడ తీసుకొచ్చారు, కర్నూలు తీసుకెళ్లారు. ఈ మొత్తం చోట పీటీ వారెంట్లు, తర్వాత కస్టడీ కావాలని పోలీసులు కంప్లైంట్ ఇవ్వడం, తర్వాత బెయిల్ కావాలని ఈయన పిటిషన్ వేసుకోవడం. ఈ పిటిషన్లు అన్నీ కూడా కస్టడీ కావాల్సిన పిటిషన్లన్నీ తోసేశారు, బెయిల్ కావాల్సిన పిటిషన్లన్నీ బెయిల్ ఇచ్చేశారు. సో అన్ని చోట్ల బెయిల్ ఆయనకు దొరికింది. కర్నూలులో లాస్ట్గా బెయిల్ దొరికింది. ఇక ఆయన ఈ రోజు రిలీజ్ కావాల్సి ఉందని నిన్న అన్ని ఛానల్స్లో కూడా వార్తలు వచ్చాయి. ఇక వెంటనే ఈ కేసు మొత్తం మానిటరింగ్ చేసే వాళ్ళకి ఆయన రెండు వారాలు మాత్రమే జైల్లో ఉండటం సాటిస్ఫై అవ్వలేదేమో, తక్షణం అలర్ట్ అయిపోయారు. ఇప్పుడు కొత్తగా ఒక కేసును బయటికి తీశారు. ఆయన ఎప్పుడు ఐదు నెలల క్రితం ఒక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల మీద గుంటూరు సిఐడిలో కొంతమంది కంప్లైంట్ చేశారు. వెంటనే గుంటూరు సిఐడి అలర్ట్ అయిపోయి మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళింది, పీటీ వారెంట్ తీసుకుంది. అది తీసుకుని ఇప్పుడు కర్నూలులో ఉన్న కర్నూలులో రిలీజ్కి సిద్ధంగా ఉన్న పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడానికి బయలుదేరుతుంది. ఆయన అక్కడ అరెస్ట్ చేసి ఇక్కడ మేజిస్ట్రేట్ దగ్గర తీసుకొస్తారు. మేజిస్ట్రేట్కి దగ్గర నుంచి వీళ్ళు రిమాండ్ ఇవ్వమని అడుగుతారు పోలీసులు. కానీ మేజిస్ట్రేట్ తర ఈ పోసాని తరఫున లాయరు ఆల్రెడీ హైకోర్టు ఇలా కొన్ని కేసుల్లో ఆయన దగ్గర వివరణ తీసుకోమని రిలీఫ్ ఇచ్చిందండి, మీరు కూడా రిలీఫ్ ఇవ్వండి అని వీళ్ళు రిక్వెస్ట్ చేస్తారు. ఇక ఇక్కడ మేజిస్ట్రేటు ఆ వచ్చిన కేసు ఆ మేజిస్ట్రేట్ యొక్క దీన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ ఆ మేజిస్ట్రేట్ కనుక వీటికి సాటిస్ఫై అయ్యి ఈయనకి రిలీఫ్ ఇస్తే తక్షణం సిఐడి మరో కేసుతో సిద్ధంగా ఉంటుంది. లేదు రిలీవ్ అవ్వకపోతే ఆయన రిమాండ్కి వెళ్తారు. ఇక నుంచి ఆయనకి ఎక్కడైనా సరే కోర్టులో ఒక బెయిల్ వచ్చిందని కానీ వార్తలు వచ్చినా నమ్మాల్సిన అవసరం లేదు. ఆయన అంతటా ఆయన, ఎందుకంటే మరో కేసులో అరెస్ట్ చేసే అవకాశం ఉంది, ఆయనంతటా ఆయన రిలీజ్ అయ్యి వచ్చి టీవీల ముందు కూర్చొని మాట్లాడితే తప్ప పోసాని రిలీజ్ని బెయిల్స్ని నమ్మాల్సిన అవసరం ఏం లేదు. ఆయన అలా జైల్లో కొనసాగుతూనే ఉంటాడు.